ఫస్ట్ క్వశ్చన్, పోఖ్రాన్లో స్వదేశీ శక్తిని చాటేలా నిర్వహించిన భారీ సైనిక విన్యాసాలకు ఏమని పేరు పెట్టారు? ఏ భారత్ శక్తి అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. భారత్ శక్తి పేరుతో ట్వెల్త్ మార్చ్ రోజు త్రివిధ దళాలు సైనిక విన్యాసాలు నిర్వహించడం జరిగింది. దానికి భారత్ శక్తి అని పేరు పెట్టడం జరిగింది. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా దేశంలో రూపొందించిన అత్యాధునిక ఆయుధాల పాటవాన్ని ఇందులో ప్రదర్శించడం జరిగింది. రాజస్థాన్లోని పోఖ్రాన్లో నిర్వహించడం జరిగింది ఇది. దీంట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, సైన్యాధిపతి జనరల్ మనోజ్ పాండే, విదేశీ ప్రతినిధులు ఇందులో పాల్గొనడం జరిగింది. సుమారు యాభై నిమిషాల పాటు ఈ విన్యాసాలను నిర్వహించడం జరిగింది. దీనికి భారత్ శక్తి అని గుర్తుంచుకోవాలి. భారత్ శక్తి పేరుతో స్వదేశీ శక్తిని చాటేలా ఈ సైనిక విన్యాసాలు నిర్వహించడం జరిగింది. ఇందులో త్రివిధ దళాలు పాల్గొనడం జరిగింది. సెకండ్ క్వశ్చన్, కాళేశ్వరంపై న్యాయ విచారణకు ఏ విశ్రాంత న్యాయమూర్తి నేతృత్వం వహిస్తున్నారు? B justice P C Ghosh. Justice Pinaki Chandra Ghosh కాళేశ్వరంపై న్యాయ విచారణకు నేతృత్వం వహించడం జరుగుతుంది. విద్యుత్ రంగంపై న్యాయ న్యాయ విచారణకు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నేతృత్వం వహిస్తున్నారు. ఇవి రెండు కూడా తెలంగాణకు సంబంధించి ఇంపార్టెంట్ అవుతాయి. జస్టిస్ ఘోష్ పశ్చిమ బెంగాల్కు చెందినవారు. కలకత్తా హైకోర్టు న్యాయమూర్తిగా, ఉమ్మడి ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదిహేడు వరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్నారు. ఇది పీసీ ఘోష్ గురించి. కాళేశ్వరంపై న్యాయ విచారణకు జస్టిస్ పీసీ ఘోష్ గారిని నియమించడం జరిగింది. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి వరంగల్ జిల్లాకు చెందినవారు. ఉమ్మడి ఏపీ హైకోర్టు న్యాయమూర్తిగా, పట్నా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. ప్రస్తుతం సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ చైర్మన్గా, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఛాన్సలర్గా ఉన్నారు. కాళేశ్వరంకు సంబంధించి అయితే ఎన్ని విషయాలపై అని అంటే తొమ్మిది అంశాలపై. ఎన్ని అంశాలపై? తొమ్మిది అంశాలపై అధ్యయనం చేయాలని ప్రభుత్వము కోరినట్లు ఇందులో ఉంది. విద్యుత్తుపై అటు కాళేశ్వరంపై ఇటు విద్యుత్తుపై వేరు వేరు కమిషన్లని గుర్తుంచుకోవాలి. థర్డ్ క్వశ్చన్, ఎంఐఆర్వి అనగా ఎంఐఆర్వి అనగా A multiple independently targetable re entry vehicle. ఈ ఎంఐఆర్వి సాంకేతిక ద్వారానే మనం బహుళ వార్ హెడ్లను మోసుకుపోయే అగ్ని ఫైవ్ క్షిపణిని ప్రయోగించడం. దీనికి ఏం పేరు పెట్టినామనంటే మిషన్ దివ్యాస్త్ర అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. సాధారణంగా అయితే సంప్రదాయ మిసైల్ ఏదైనా ఒక్క వార్ హెడ్నే తీసుకొని పోతుంది. కాకపోతే ఎంఐఆర్వి సాంకేతిక ద్వారా ఒక వార్ హెడే కాకుండా అనేకమైనటువంటి వార్ హెడ్లను తీసుకెళ్లేటువంటి సాంకేతిక ఇది. ఈ సాంకేతికత కేవలం ఈ దేశాలకు ఉంది. America, Russia, U K, France, China ఈ వీటో పవర్ ఉన్న దేశాలు, యుఎన్లో వీటో పవర్ ఉన్న ఈ దేశాలు కే ఇటువంటి సాంకేతికత ఉంది. ఇప్పుడు భారత్ ఈ మిషన్ దివ్యాస్త్ర అనే పేరుతోని ఎంఐఆర్ ఎంఐఆర్వి సాంకేతిక ద్వారా ఈ బహుళ వార్హెడ్లను మోసుకుపోయే అగ్నిఫైవ్ క్షిపణిని ప్రయోగించి ఈ దేశాలతో పాటు చేరడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే అబాబిల్ అనే క్షిపణి ఉంది. ఈ అబాబిల్ క్షిపణిని ప్రయోగించిన దేశం ఏందని అడిగితే అది పాకిస్తాన్ ప్రయోగించింది. అయితే పాకిస్తాన్ ఏం చెప్తుంది అని అంటే మేము కూడా ఎంఐఆర్వి సాంకేతిక ద్వారా బహుళ వార్హెడ్లను ప్రయోగించినాము అని చెప్తున్నారు. కానీ దీనిపైన భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కాబట్టి సో ఇప్పటికైతే ఈ ఎంఐఆర్వి సాంకేతిక ద్వారా మనము ఈ వీటో పవర్ ఉన్న దేశాల ద్వారా దేశాల సరసన చేరినామన్నట్టు. ఇది చాలా ఇంపార్టెంట్ అవుతుంది రక్షణ రంగంలో. ఫోర్త్ క్వశ్చన్, ప్రపంచ వరి సదస్సును జూన్లో ఎక్కడ నిర్వహించనున్నారు? ప్రపంచ వరి సదస్సును జూన్లో ఎక్కడ నిర్వహించున్నారంటే ఆప్షన్ ఏ హైదరాబాద్లో నిర్వహించనున్నారు. జూన్ నాలుగు నుంచి ఆరు వరకు ప్రపంచ వరి సదస్సు జరుగుతుంది హైదరాబాద్లో. తెలంగాణలో పండే వరి ఉత్పత్తులను ప్రపంచ దేశాలకు తెలియజేసి డిమాండ్ కల్పించడం, మార్కెటింగ్ సదుపాయాల ద్వారా రాష్ట్రంలో వరి సాగును లాభసాటిగా మార్చేందుకు అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ, సరకుల సంస్థలతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం వచ్చే జూన్ నాలుగు నుంచి ఆరు వరకు హైదరాబాద్లో ప్రపంచ వరి సదస్సును నిర్వహిస్తుందని చెప్పేసి వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలపడం జరిగింది. తెలంగాణ వ్యవసాయ మంత్రి ఎవరంటే తుమ్మల నాగేశ్వరరావు. దేశం తరఫున తొలిసారిగా తెలంగాణ ఆతిథ్యం ఇస్తుంది. రాష్ట్రంలో వరి సాగు ప్రాధాన్యం, విత్తన రంగంలో అభివృద్ధి దృష్ట్యా తెలంగాణను వరి సదస్సుకు ఎంపిక చేయడం జరిగింది. ఇరవై ఎనిమిది దేశాల నుంచి ఐదు వందల మంది విదేశీ శాస్త్రవేత్తలు, వ్యాపార సంస్థల ప్రతినిధులు, ఎగుమతిదారులు, దిగుమతిదారులు, విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలు, అంకుర సంస్థల నిర్వాహకులు ఇందులో పాల్గొంటారు. జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యుడిగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? డి వడ్డేపల్లి రామచందర్ జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యుడిగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. పెద్దపల్లి జిల్లా గోదావరికి చెందినటువంటి వారు రామచందర్. సిక్స్త్ క్వశ్చన్, మారిషస్ ఎన్నవ జాతీయ దినోత్సవంకి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ముఖ్య అతిథిగా పాల్గొన్నారు?
సి యాభై ఆరవ జాతీయ దినోత్సవంకి యాభై ఆరవ మారిషస్ జాతీయ దినోత్సవంకి ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి, భారత రాష్ట్రపతి ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఇందులో రాష్ట్రపతికి గౌరవ డిగ్రీ డాక్టర్ ఆఫ్ సివిల్ లాను యూనివర్సిటీ ఆఫ్ మారిషస్ ప్రదానం చేయడం జరిగింది. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. మారిషస్ అధ్యక్షుడు ఎవరున్నారంటే పృథ్వీరాజ్ సింగ్ రూపన్ ఉన్నారు. ప్రధానమంత్రి ఎవరు? ప్రవీంద్ కుమార్ ఉన్నారు. ఈ పర్యటనలో మారిషస్లోని భారత సంతతికి చెందిన వారికి ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా కార్డులను ఇచ్చేందుకు అంగీకరించినట్లు ద్రౌపది ముర్ము గారు తెలపడం జరిగింది. సెవెంత్ క్వశ్చన్, ఫిబ్రవరి నెల ఐసీసీ మేటి ఆటగాడి అవార్డు ఎవరికి దక్కింది? డి యశస్వి జైస్వాల్కు దక్కడం జరిగింది. భారత యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ ఫిబ్రవరి నెల ఐసీసీ మేటి ఆటగాడి అవార్డు గెలుచుకున్నాడు. ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్లో ఏడు వందల పన్నెండు పరుగులు చేయడం జరిగింది. Kane Williamson New Zealand, Pathum Nissanka శ్రీలంకలను వెనక్కి నెట్టి ఈ అవార్డును సాధించాడు.